ఫస్ట్ ఇనిషియల్గా ట్యాబ్లెట్స్ ట్రై చేస్తారు. ట్యాబ్లెట్స్లో తగ్గని పక్షంలో చిన్న చిన్న ఇంజెక్షన్ పద్ధతి ద్వారా, అంటే ప్రిడామినెంట్గా లోవర్ లిమ్స్కి సఫర్ అవుతారు కాబట్టి ఆ పెరోనియల్ అండ్ టిబియల్ నర్వ్స్ని ఐడెంటిఫై చేసి ఆ పెరోనియల్ నర్వ్స్ని pulsed radio frequency waves generators ద్వారా వాటిని ఎప్పుడైతే అబ్లేట్ చేస్తామో ఈ సిగ్నల్స్ లైక్ అంటే తిమ్మిర్లు కానీ మంటలు కానీ సూత పడటం కానీ ఇవన్నీ తగ్గుతాయి. జనరల్గా ఇలా 2 సిట్టింగ్స్, ఇది డే కేర్ ప్రొసీజర్. పేషెంట్ నడుచుకుంటూ వస్తారు, చేసుకుంటారు, మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోతారు. సో ఇట్లా 2 సిట్టింగ్స్ చేసుకోవడం వల్ల తిమ్మిర్లు, మంటలు, ఈ సూతో పొడిచే ప్రాబ్లము తగ్గుతుంది. And these are risk free procedures. And దీనికి ఈ కావాల్సిన ఎక్విప్మెంట్ చూసుకుంటే ఒక హై ఎండ్ అల్ట్రాసౌండ్ మెషిన్, ఒక radio frequency generator, pulsed radio frequency generator, so ఒక ఆర్ఎఫ్ నీడిల్, వీటి ద్వారా మనము ఫస్ట్ టిబియల్ పెరోనియల్ నర్వ్స్ని అల్ట్రాసౌండ్లో ఐడెంటిఫై చేసి స్టిమ్యులేట్ చేసి కరెక్ట్ పొజిషన్లో ఉన్నామని నిర్ధారించుకున్నాక పల్స్డ్ రేడియో ఫ్రీక్వెన్సీ వేవ్స్ పంపించడం ద్వారా ఆ నర్వ్స్, ఆ తిమ్మిర్లు, మంటలు, సూత పడటం తగ్గుతుంది, వాళ్ళకి నిద్ర అనేది బాగుపడుతుంది.